మహిళలు ఆర్టీసీ బస్సులో బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ డాన్సులు చేసుకోవచ్చని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు జుగుప్సకరంగా ఉన్నాయని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు విమర్శించారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సౌజన్య ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేటీఆర్ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, కేటీఆర్ తక్షణమే మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఆడవాళ్లు బస్సుల్లో కుట్టు అల్లికలు చేసుకుంటే తప్పేంటి? సమయం వృధా చేయకుండా పని చేసుకోవడం తప్ప అని ప్రశ్నించారు. కేటీఆర్ పై కేంద్ర రాష్ట్ర మహిళా కమిషన్లు కేసు నమోదు చేయాలని కోరారు. కేటీఆర్ అహంకారంతో మాట్లాడుతున్నారని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండని అన్నారు. గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పినా మీకు బుద్ధి రావట్లేదని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మహిళలపై వ్యాఖ్యలు. కేటీఆర్, కేటీఆర్, కేటీఆర్.
Down down KTR, down down KTR. అనుచిత వ్యాఖ్యలు నశించాలి, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు.
నిన్న కేటీఆర్ మహిళల మీద అనుచితంగా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తీసుకొని కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం చేసే మంచి పనులు చూసి వార్వలేక, ప్రజలకు మంచి చేస్తుంటే దాన్ని తట్టుకోలేక మాట్లాడిన విధానాన్ని చూసి మాకైతే నిజంగా సిగ్గేస్తుంది. ఇలాంటి వాళ్ళు మొన్నటి వరకు పరిపాలించారా, ఏం పరిపాలన చేశారు వీళ్ళు అని చెప్పేసి. ఎందుకంటే ఈరోజు మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేస్తే ఏదో ఎల్లిపాయలు ఒలుస్తున్నారు, అల్లం ఒలుస్తున్నారు అంటున్నారు, మహిళలకి ఎక్కువ బస్సులు పెట్టట్లేదు అందుకనే తోచుకుంటున్నారు అంటున్నారు. ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం. ఒక పక్కన ఖాళీ ఉన్నాయి అంటున్నారు, ఒక పక్కన ఖాళీ లేదు ఇంకా బస్సులు పెట్టాలంటున్నారు. దాంతోపాటు మహిళల్ని ఏం మాట్లాడుతున్నావయ్యా కేటీఆర్, నీకెందుకు అసలు నీ ఇంట్లో మహిళలు, నీకు అమ్మ అక్క లేరా అని అడుగుతున్నాం మేము. ఈ రోజు మహిళల్ని ఉద్దేశించి నువ్వు రికార్డింగ్ డ్యాన్సులు అంటున్నావు, మీ ఇంట్లో అదే చేస్తారా ఇన్ని రోజులు, ఇప్పుడు అదే చేస్తున్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు రికార్డింగ్ డ్యాన్సులు, పబ్ కల్చర్, నువ్వు యుఎస్ లో ఉండి నువ్వు బైకానాలో కడిగి నువ్వు నేర్చుకున్నావేమో కానీ ఇక్కడున్న ప్రజలు అలాంటి వాళ్ళు కాదు. అలాంటి సంస్కృతి మా దగ్గర ఇక్కడ తెలంగాణలో లేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి వ్యాఖ్యలకి నువ్వు వెంటనే బేషరతుగా మళ్ళీ పత్రికా ముఖంగా నువ్వు క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో తెలంగాణ మహిళలంతా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు, ఇప్పటికీ కూడా ఓడిపోయి ఇంట్లో కూర్చోబెట్టినా కానీ మీకు బుద్ధి రాలేదు. మీకు ఇంకా కూడా బుద్ధి రాకపోతే మాత్రం ఇంకా ముందు ముందు మిమ్మల్ని ఇంటికి కాదు, మిమ్మల్ని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తారు. మహిళలంటే మీరేం చేత కాదనుకుంటున్నారేమో, మహిళలు తలుచుకుంటే ప్రభుత్వాలు కూలిపోయినాయి, మీ ప్రభుత్వం దానికి నిదర్శనం. అలాంటి ప్రభుత్వం కూల్చినా కానీ మీకు సిగ్గు రాకపోవడం నిజంగా శోచనీయం. ఇలాంటి వ్యాఖ్యల్ని సరిచేసుకోవాల్సింది. ఖచ్చితంగా బేషరతుగా మహిళలకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి కోరుకుంటూ, అలానే సీతక్క మాట్లాడింది ఏంటది, అవును మహిళలకి ఎక్కడైనా సరే పని ముఖ్యం, వాళ్ళు ఎంత టైం దొరికినా కానీ దాన్ని ఏదో ఒక పని కార్యక్రమాలకు వాడతారంటే దానికోసం మమ్మల్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడి నువ్వేదో విలువని కోల్పోతున్నావు అని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ ఒకటే చెప్తున్నాం కేటీఆర్ కి, నువ్వు ఎప్పటికైనా సరే బేషరతుగా క్షమాపణ చెప్పి పత్రికాముఖంగా క్షమాపణ చెప్పాలని మేము మహిళా కాంగ్రెస్ కంపెనీ డిమాండ్ చేస్తున్నాం.
కేటీఆర్ తెలంగాణ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం. రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్, అదేవిధంగా ఆ మంత్రివర్గంలో నెంబర్ 2గా ఉండి మరి నేను మహిళల పట్ల మహిళలకి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పిన కేటీఆర్ మరి ఇందిరమ్మ రాజ్యం రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని ఆనాడు మేనిఫెస్టోలో చెప్పాం. అదేవిధంగా వారు రోజు వంటగదిలో ఉపయోగించే గ్యాస్ను 500కి ఇస్తామని చెప్పాం. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పాం. ఇవన్నీ కూడా మహిళలకు ఉపయోగపడే కార్యక్రమాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మంత్రివర్గం అంతా కూడా చేస్తూ ఉంటే చూసి ఓర్వలేని కేటీఆర్ నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసి బస్సుల్లో డ్యాన్సులేమని చెప్తా ఉంటే మహిళా లోకం అంతా సిగ్గుతో తల వంచుకుంటా ఉంది. బేషరతుగా ఇప్పటికైనా మహిళా లోకానికి క్షమాపణ చెప్పండి. మాకు బుద్ధి వచ్చింది, గతంలో బుద్ధి చెప్పారు, మళ్ళీ భవిష్యత్తులో బుద్ధి చెప్తారనే భయమన్నా మీకు ఉండాలి. మీరు వెంటనే కూడా బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే మీకు రాబోయే రోజుల్లో పుట్టగతులు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు మహిళల పట్ల చేయాల్సిన వ్యాఖ్యలు అవి. నీ అక్క చెల్లెళ్ళు తల్లులు లేరా? వాళ్ళు కూడా బస్సుల్లో తిరిగే వాళ్ళు లేరా? గతంలో మీరు ఎక్కడ తిరిగారు, ఎలా తిరిగారు? బస్సుల్లో తిరగలేదా? ఒకవేళ బస్సులో పోతా పోతూ ఏదైనా ఒక 2 గంటలు 3 గంటలు ఉంటే ఎవరైనా సరే మరి బస్సులో కూర్చున్న వాళ్ళు కానీ, రైల్లో కూర్చున్న వాళ్ళు కానీ, విమానంలో కూర్చున్న వాళ్ళు కానీ ఒక పుస్తకం చదవటమో, ఒక ఆట ఆడుకోవటమో, లేకపోతే ఏదో ఒక రకమైన కార్యక్రమం చేస్తారు. మరి చేతి వృత్తులు ఉంటే అవి కూడా పని చేసుకుంటారు. అలాంటి వాళ్ళని పట్టుకొని నువ్వు అనుచితంగా మరి అనడం అనేది చాలా తప్పు. నీకు ప్రతి విషయంలో కూడా రైతుల విషయంలో అనుచితంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు, ప్రాజెక్టుల విషయంలో అనుచితంగా వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు, మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నావు. ఇంకెప్పుడు మీరు బుద్ధి తెలుసుకుంటారు? పార్లమెంట్ ఎలక్షన్లో మీకు పుట్టగతులు లేకుండా చేశారు ఈ రాష్ట్ర ప్రజలు. అయినా బుద్ధి రాకపోతే మరి రాబోయే మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఖబర్దార్, ఎలాగో 50% రిజర్వేషన్తో మహిళలు రాబోతా ఉన్నారు స్థానిక సంస్థల్లో. వాళ్ళ వాళ్ళు హెచ్చరిస్తా ఉన్నారు ఈరోజు. మరి వాళ్ళ ఉసురు తగులుతుంది నీకు, వాళ్ళ పాపం తగులుతుంది మీకు. మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం చేసే మంచి కార్యక్రమాలకి మహిళలంతా సంతోషపడుతూ ఉన్నారు. ఏ రోజు కూడా పుణ్యక్షేత్రాలు దర్శించని మహిళలు ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణంతో అనేక మరి దేవస్థానాలకు వెళ్తూ ఉన్నారు, అనేక చోట్లకి వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తూ ఉన్నారు. మరి అది తప్ప, వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం తప్ప. కొన్ని రోజులు ఆటో వాళ్ళని రెచ్చగొట్టావు, వాళ్ళు అసలు విషయం తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం. ఇప్పటికైనా నీ మాటలు ఉపసంహరించుకో, లేకపోతే మహిళా లోక ఆగ్రహానికి గురి కావాల్సిందని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.